రై కాలు వరకు పోలా.
హాయ్ హలో అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Tribal Mirror. Friends, జోరున వానలు కురిసి అడవులు పచ్చబడిన తర్వాత maredumilli ప్రాంతాల్లో మారుమూల కొండల మీద ఉండేటువంటి కొండరెడ్డి గిరిజనులైతే మాత్రం అడవుల్లో దొరికే వీటి కోసం చాలా అంటే చాలా వెతుకుతారన్నమాట. మరి అవి ఏంటి అనేది వాళ్ళ మాటల్లోనే తెలుసుకుందాం.
పెద్దమ్మా, మరి ఇప్పుడు ఎక్కడికి బయలుదేరారు?
అయ్యా అడవి రాత్రి అడవికి
అడవికి. ఏమి
ఏమేదో కూరగాయల కోసం కొక్కులో ఏమొకరో దొరుకుద్దని నాన్న.
ఏదో ఒకటి అడవిలో ఏదైనా దొరుకుతుందని అని అడవిలోకి బయలుదేరారా?
అడవి కాడ ఏదో దొరుకుద్దని బయలుదేరమ్మ.
మా maredumilli కొండల్లో వర్షం పట్టింది అంటే ఒక వారం 10 రోజుల పాటు ఏకధాటిగా వర్షపు జల్లులు పడుతూనే ఉంటాయండి. ఆ వర్షాల వల్ల దాహం తీర్చుకున్నటువంటి అడవుల్లో చాలా అంటే చాలా రకాల అడవి కుక్కులు మొలుస్తాయి. జనరల్గా ఇలాంటి కొక్కుల గురించి మీకు తెలిసి ఉండకపోవచ్చు అన్నమాట.
అది మన ఒప్పుకోదు, వేరే తిప్పి కన్నా.
చాలా ముయ్యగా ఉన్నదండి డొంక. అలాంటి డొంకని దొబ్బుకుంటూ దొబ్బుకుంటూ వెళ్ళిపోతున్నారు అమ్మ వాళ్ళు అయితే. పాములు ఉంటాయా, పురుగులు ఉంటాయా, పుట్రలు ఉంటాయా అని భయం వేస్తుంది నాకైతే.
దొరకకుండా అంత పని.
అల్లా చూడండి, ఇగో డొంక లోపల ఏయో ఒక నాలుగు కనిపిస్తా ఉన్నాయి సొక కొక్కులు. ఆ సొక కొక్కు లేకపోతే నేల కొక్కు కాదు, ఎదుర్ల దగ్గర ఉండే కొక్కులు కూడా ఇలాగే ఉన్నట్టుంటాయి కదా.
నేలకు అవి బాగా చూస్తున్నానా పైన
కాదమ్మా, ఇవి ఈ రంగే ఉంటాయా ఇంకా తెల్లగా ఉంటాయా?
తెల్లగా ఉంటావు ఇవి ముదిరివి కదా,
తెలంగాణ మొగ్గ ఇవి ముదిరి కదా,
ఆహా, ఇప్పుడు కూరకు పని చేస్తాయా? మరి ఇవి
పని చేస్తాయి
పని చేస్తాయి.
పని చేస్తాయా?
కలిపి మారు అనుకుంటా.
కడిగేసి వండుకోవడమే కదా.
వీటికంటే ఎక్కువ తెలుపు ఉంటున్నానా, ఇంకా తెల్లగా ఉంటుంది మనం కానికాడ మొలిచిన వాటిలాగా మన మబ్బులు
ఇంకా తెల్లగా ఉంటాయా? నేల కొక్కులు అడవుల్లో నివసించేటువంటి గిరిజన బిడ్డల యొక్క సహజమైనటువంటి ఆహారపు విధానాలు చూసారా?
తెల్ల కుక్కులు.
ఈ డొంకల్లో ఎలాగా దూరి దూరి ఎతుకుతున్నారో అమ్మ వాళ్ళైతే. ఇలాగ నేను ఇప్పటివరకు అయితే ఎప్పుడు ఇలాగా దూరి దూరి డొంకల్లో దూరి దూరి షూటింగ్ అయితే చేయలేదు, ఫస్ట్ టైం అన్నమాట. నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది ఇలా డొంకల్లో దూరి దూరి వీడియో చేయటం అనేది. ఎక్కువ కొక్కులు దొరికేస్తాయని పెద్ద సంచి తెచ్చేసావు కదా.
ఎలా నాన్న మరి పగలే తిరుగుడు కాదు కదా నాన్న.
ఇగమ్మా ఇగో బాగున్నాయి, ఇగో చక్కగా ఉన్నాయి, ఇగో బాగున్నాయి, తెల్లగా ఉన్నాయి.
అలా ఉంటూ తెల్లటివి కానీ ముదిరి
ఇగో ఇవన్నీ చాలా ఉన్నాయి. అబ్బా
నూనె వేసుకుంటేనన్నా బాగుంటుంది.
ఆహా, ఇగో ఇగో అయితే ఆకులు కుళ్ళుతున్న ఆకులు కూడా మొలుస్తున్నాయి కదా.
ఇలా సొగ మలుతున్నాను
సొక అంటారా వాటిని? సొక అంటారా? అందుకే సొక కుక్కలు అంటున్నారా?
అంటారు.
అమ్మ బోల్డ్ ఉన్నాయమ్మా ఇటు అంత ఎతికితే.
అంతేనా నాన్న నీ కాళ్ళ కింద
ఇదిగో ఇవి ఒకటి, ఇదిగో తెల్లగా ఉంది, ఇదిగో ఎంత బాగుంది, కొత్త కుక్కలు కదా.
తెల్లటివే కొత్త కుక్కలు. ఇవి ఇలాగ ఇంకా తెల్లగా ఉంటుంది.
అబ్బా ఏరే అవన్నీ.
మాంసం కూరలాగా వండుతారు నూనె కదా మేము.
ఇగో అమ్మ ఇవి అవే కదా.
అవే అమ్మ అవే.
ఇగో అంటే కుళ్ళుతున్న ఆకుల్ని సొక అంటున్నారా?
అవి వేయించి మరి మళ్ళీ కడిగి మరి నూనె కదా వేయించుకొని.
సొక అంటున్నారు. ఇగో ఇవి. ఇగో ఇవి కొంచెం ఎర్రగా ఉన్నని ముదిరిపోయిన కొక్కులు కదమ్మా.
అవైనా బాగా నూరుకుతున్నానా, బాగా నూరుకుతూ ఎర్రటి అన్న
బాగానే ఉడుకుతాయా? అబ్బా ఇగో ఇలాగా కుళ్ళుతున్న పదార్థాలపైన మొలుస్తాయి. జనరల్గా కొక్కులు అంటేనే శిలీంధ్రాలు కదా అండి, అవి కుళ్ళుతున్న పదార్థాలపైనే మొలుస్తాయి. ఇది చూసారు కదా, ఇలాగా వృక్ష కళేభారాలపైన మొలుస్తున్నాయి అన్నమాట. తీద్దాం, అక్కడక్కడ కనిపిస్తూనే ఉన్నాయి. అమ్మ వాళ్ళకి సరిగా కనబడట్లేదంట. అమ్మ కనబడ్డాయా?
కనబడ్డామా
హాయ్. ఏ ఏ ఇవి తెల్లగా ఉన్నాయి కదా,
అవి నాన్న అవి అవి ఏగా తెల్లగా ఉన్నావు నాన్న, ఇలా ఉంటే బాగుంటావు.
ఇలా ఉంటే బాగుంటాయా?
అల్లవి నాన్న
రా
ఆకులు అక్కడ మలుతున్నాను అవి. ఎంత బాగుంటావు అంతకంతే
ఆకులకి, కుళ్ళుతున్న ఆకులకి సోక అంటారా మీరు?
సొకాకు అంటారు నాన్న.
సోకాకు,
భూమి పైన అన్నది కదా సొకాకు, మరి
అందుకే సోక కొక్కులు అంటున్నారు చక్కగా.
సొకాకు అన్నారా అటు మరి ఉంటున్నానా అటు పైకి పోతే ఇప్పుడు ఆధారపోతాం మా తోట దారి.
ఏటమ్మా? ఆహా, వెళ్దాం అయితే ఒకవేళ దొరికితే.
అలాగే వెళ్దాం నాన్న, తీసి మొత్తున్నారు కదా.
అదే అదే. కానీ ఇంత దట్టమైన అడవుల్లో భలే తిరుగుతున్నారమ్మా మీరు.
ఏం చేస్తూ మరి నాన్న, మరి మనకు అలవాటు కాబట్టి.
అలవాటే కదా. అది చిన్న కుక్క, ఇది లేతది, ఇప్పుడే వస్తుంది బాల కుక్కు. ఇదిగో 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 ఇటున్నాయి.
బాగా
ఇదిగో ఇది అదిగో.
బాగా రుచుంటున్నాను నేత కుక్కలు తీసి మొత్తున్నా తోటకు చూపినట్టు.
అబ్బా వెళ్దాం, మీ తోట ఎలా ఉందో చూసుకుంటూ.
అలాగే ఎంత ఇలా డొంక సెల్ఫ్ కూడా మరి సెల్ఫ్ కూడా లేనిది.
డొంకే ఏం చేస్తావులే మరి. తమ్ముడాలు రారా చేనికి?
తమ్ముడు వారు వారు చెప్పితే వారితే లఘు లఘు.
అమ్మ బాబా, ఇంత లోపల దట్టంగా ఉండేది డొంక. వెళ్ళిపోదామా ఇంకా మళ్ళీ వెళ్దామా మీ సేనుకేసి?
ఇలా ఇలా వెళ్దామమ్మా తోట.
ఇలా వెళ్తారు.
ఇటు ఇలా దొరుకుతాయి కొక్కులు.
మీ తోట నుండి వెళ్దామా? ఇంకా దొరుకుతాయా?
ఇలాంటివే దొరుకుతాయి ఇంకా.
అబ్బా,
అక్కడి నుంచి ఇంటికి వెళ్దాం ఇంకా.
సరే అమ్మా సరే. ఇదైతే కొత్త రకం కొక్కులే, ఇప్పటి వరకు ఇలాంటి కొక్కులు తింటారని తెలియదు.
బాగుంటుంది అవి రుచికి.
రుచి బాగుంటుందట. అబ్బా, చూశారు కదా అండి, ఇలాంటి సహజమైనటువంటి ఆహారాలు, ఆహారపు అలవాట్లు చూడాలంటే మన Tribal Mirror ఛానల్ని మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చక్కటి అడవి బిడ్డలు ప్రకృతితో కలిసి మమేకమై జీవించేటువంటి విధానాలు కానీ, ఆ ప్రకృతిలో నుండి వాళ్ళకి లభించేటువంటి ఆహారపు పదార్థాలు కానీ, వాటన్నింటినీ కూడా మన ఛానల్లో చాలా చక్కగా చూపిస్తూ ఉంటాను. మిగతా వీడియోలు కూడా చూసి ఒకవేళ మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. దారికి కింది పక్క ఉండే అడవి నుంచి ఇప్పుడు దారికి పై పక్క ఉండే అడవిలోకి దూరగొట్టారన్నమాట నన్ను. చూడండి ఇదంతా అడవి ఎలా ఉందో చక్కగా. కానమ్మా ఇంతటి నల్లటి నేలలో ఏ పంట వేసినా వస్తుందమ్మా మంచిగా.
వస్తా ఏరువు కదా నాన్న.
ఎంత బాగుందంటే మట్టి కూడా చాలా నల్లగా. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది ఇదిగో. ఇలాంటి మట్టిలో మనం ఏ పంట పండించుకున్నా అడవి తల్లి ఆశీర్వదించినట్టుగా మంచిగా వస్తుందన్నమాట, ఎరువులు ఏమి వెయ్యకపోయినా కూడా.
మరి సిద్ధాలు కాగా సిద్ధాలు అలాగే సంపాదించారు మన.
ఈ కొక్కు కూడా తింటారు కదమ్మా?
తింటారు నాన్న, అది మరీ రుచి ఉంటుంది.
తింటారు.
అబ్బా కాదు, ఇసుక కొక్కు కదా ఇది.
ఇసుక కొక్కు అంటారు దానికి. అది భూమి కొక్కు.
ఎంత ఎంత పొడవుగా ఉందో కాండం అయితే.
ఇలా పదబడా ಇಲ್ಲಿ దాకా చూసి వద్దా మరి కాంకాలి పాపం
దొంగ పత్రాలు సంపాదించుకోండి. అటేలా అటు ఏం దొరక ఇలా పోతా నీ దగ్గర.
దొరకా మొక్కులుక.
ఈ కొండలు, ఈ కొండపోళ్ళు, ఈ జాఫ్రా తోటలు ఎంత బాగా అనిపిస్తా ఉన్నాయంటే బ్యూటిఫుల్గా.
అదే వస్తే
అయ్యే మాకులా మీరు
సేమాకులమ్మ
ఏ ఏ ఏ ఈ కొండ సేమ కదా ఇవి, చిన్న
కొండ సేమ దీనికైనా వేసుకోవచ్చు. ఇది ఇప్పుడు కోసిన కూర
చిన్న ఆకులుండి ఇలాగా అడవుల్లో మొలుస్తుంది అన్నమాట.
అడవుల్లో మొలుస్తుంది కొండ సేమ.
దీన్ని కొండచేమ అని అంటారు. విన్నాను నేను, ఇలా వీడియోలకు వస్తేనే చెప్పారు ఒకళ్ళు.
కొండ సేమ ఇది ఎంతో మంచిగా ఉంటుందమ్మా, తిందామంటే కూర వండుకొని
రుచిగా ఉంటుందట కదా.
చక్కగా వండుకోవచ్చు.
జాఫ్రా తోటల్ని తోసుకుంటూ తోసుకుంటూ దూరుతున్నామండి లోపలికైతే. చాలా చల్లగా ఉంది. ఇక్కడ ఏదో చేను మాకం ఉంది, ఇది ఎవరిదమ్మా ఈ చేను మాకం?
ఏదమ్మా నా ఇదే
మీ చేనా ఇది? అబ్బో సూపరు సూపరు. ఇదిగో ఇది.
కుళ్ళిపోయింది.
అలాంటి చూడచని చేతి మళ్ళీ
అబ్బా, ఇది అమ్మ వాళ్ళ చేను మాకమటండి. అమ్మ ఇక్కడ ఉంటారా మీరు?
ఇక్కడ ఉంటేనున్నానా
ఇక్కడే మాకు.
ఇక్కడ ఉంటారా? రాత్రులు ఇక్కడే పడుకుంటారా?
అలా సొరసలు కూడా తీసుకొని రా ఫోటో.
కాదు, మరి వంట ఎక్కడ చేసుకుంటారమ్మా?
ఇండే వండుకున్నాను.
పంట ఇక్కడే.
ఇక్కడే.
ఊరిల్లు ఉంది కాగా మరి పంట చేసుకొని ఇటు వచ్చి వండాను.
ఊరు దగ్గర ఒక ఇల్లు ఉంది, ఇలా చేలో ఇంకొక ఇల్లా?
ఊరిల్లు అది మామూలు ఇది జరి.
అదే ఊరికాడ ఒకటి ఉంటుందిలే.
రై కాలు వరకు పొలం
ఏటొచ్చి అటమ్మా?
గుడ్డటమ్మా.
ఇక్కడ మన అమ్మ వాళ్ళ చేను మకం అయితే చూసాం కదా, దానికి ఆనుకొనే పక్కనే అన్నమాట. ఆ వీళ్ళు చోడు చేని జల్లుకున్నారట. బాలే ఉంది <laughs> చూడ్డానికి. <laughs>
ఇలాగా పడుకోవడం ఏమో నాన్న, ఇంకా పడుకోవడం రాత్రిలా గుడ్లే.
ఏటి ఇక్కడ పడుకుంటున్నారు రాత్రులు? ఓడి అబ్బా, రాత్రిపూట కూడా చేను కాపలకు వచ్చి ఇక్కడ పడుకుంటున్నారట అండి.
రాత్రులు మరి మన గుడ్లు కావు కదా, రాత్రుల గుడ్లే.
అబ్బా భలే ఉంది. రాత్రికి ఇక్కడ పడుకుంటారు అయితే.
ఇందే పడుకోవడం కుక్కలతోటి.
ఆహా, కుక్కల్ని వేసుకొని నెగడు పెట్టుకున్నారు, బాగుంది.
మూడు మూడు కుక్కలు.
ఇక్కడ బాణాలు విల్లంబులు కూడా పెట్టుకున్నారు. ఏదైనా అడవి జంతువులు గట్ట వీళ్ళ మీద దాడి చేస్తే అదేలే రక్షణ కోసం.
అవి జంతు వల్లే మనది కాగా.
గొడ్ల గురి నుంచి లేకుంటే ఊరికడ పడుకుంటాం కానీ
వెనకాల పెద్ద అడవి ఉంది కదా నాన్న, మరి అడవి పందులు లాంటివి రావా
అవి పంట రోజు లేక వస్తాయి.
లేదు నాన్న, వాటికి గేటెట్ చేసేసి తూగ పెట్టారు వాటికి.
పంట రోజులకి?
ఇంకా అన్నీ అవి లేవు. ఈ ఊరు కట్టువే కూర
నానా దీంతో అడవి కోళ్ళు పడతారు కదా, పట్టారా ఎప్పుడన్నా ఈ మధ్య?
పడతారు. ఎండాకాలం వేసవకాలం
తింటే ఇంకా పట్టుకోను
ఎండాకాలం పట్టుకొని తిన్నారా? <laughs> ఇది ఫ్రెండ్స్, ఇది అడవి కోళ్ళు, కారు కోళ్ళు పట్టేటువంటి పాదు అన్నమాట. ఇది ఈ కాలంలో అయితే మాత్రం సర్వసాధారణంగా ఎక్కడా ఉండట్లేదు అది.
ఉండవు, పడవు.
ఎవరో పూర్వకాలం మనుషుల దగ్గర తప్ప ఎవరి దగ్గర ఉండట్లే. ఫ్రెండ్స్, నేను ఇంత అడవి వీళ్ళ వెనకాల తిరిగాను కానీ నేను ఒక విషయాన్ని గమనించలేదన్నమాట. వీళ్ళిద్దరు కూడా అడవంతా చెప్పులు లేకుండానే తిరిగారు అమ్మ వాళ్ళు. అమ్మా, అడవంతా చెప్పులు లేకుండానే తిరిగేసావా? నేను గమనించనే లేదమ్మా. ఏమా ఎందుకు వేసుకోలేదు చెప్పులు?
అలవాట్లేదు నాన్న, పెద్ద చిన్నప్పటి నుంచి అలవాట్లేదు, అలవాట్లేదు.
అలవాట్లేదా?
ఈ నాన్నకంత అలవాటు.
అయ్యయ్యో, మరి నాన్న మీరేసుకోలేదేటే?
పది ఇంటికాడ ఈడుకున్నాడు, ఇంటికాడ
నేను కూడా అలాగే తిరిగానండి.
నువ్వు కూడా అలాగే తిరిగేసావు, ఇద్దరు చెప్పులు లేకుండా.
కానీ ఇంటికాడ ఈడుకున్నాడు చెప్పులు వాడు. నాకంతే పుట్టుకు నుంచి చెప్పు అలవాట్లేదు.
అయ్యో, కొంటనేసుకుంటావమ్మా? కొన్నా
కాదు.
వద్దు వద్దు నాన్న, ఎరగాను. మీ చెల్లెళ్ళే పెట్టడానికి అండిరి జోళ్ళు కొని మరి అనగా నా ఎరగాను నడవలేను అంతే.
నడకకే రాదు.
నడవలేవు అనేసి అన్నావా? అయ్యయ్యో, ఇదిగో కొనిస్తానన్నా కూడా వద్దనేసి అంటున్నారండి, వేసుకోలేరట.
అలాగే అంతే మీ చెల్లెళ్ళకు కూడా.
అయ్యో, వేసుకోవడం చిన్నప్పటి నుండి అలవాట్లేదా?
చిన్నప్పటి నుంచి అలవాట్లేదమ్మా.
మరి అడవుల్లో మొద్దులు మోళ్ళు గుచ్చుకుంటాయి కదమ్మా.
గుచ్చుకున్న అంచంతో తిరగడం మంచిది నాన్న.
గుచ్చుకున్నా కూడా అలాగే తిరిగేస్తావా?
అలాగే.
అమ్మో. మరి అయ్యా మీరు
ఊరు వెళ్ళినప్పుడే వేసుకుంటా నాన్న.
ఏదైనా ఊరు వెళ్తే
అడవి వెళ్ళప్పుడు వేసుకోలేదు, వేసుకోను.
అడవికి కానీ చేలుకి వేసుకుంటారు, చేలుకు కూడా వేసుకోరేమో.
చేనుకి కూడా వేసుకోమండి.
ఓడి అబ్బా, అడవులకి కానీ చేనుకు కానీ అంటే ఎప్పుడు వేసుకోవాలో అప్పుడు వేసుకోవట్లేదు మీరు, ఏదైనా ఊరు వెళ్తేనే వేసుకుంటున్నారా?
వేసుకుంటాము.
అయ్యో, మొత్తానికి పెద్దమ్మ వాళ్ళకి ఊరి దగ్గర ఉన్న ఇల్లు అయితే మాత్రం ఇదన్నమాట. ఊరికి వచ్చేసాం. వావ్,
కొయ్యాలంత తెచ్చుకుంటే
ఆడవంతా అంతగానం తిరిగాం కానీ పెద్ద ఎక్కువగా ఏం దొరకలేదు కదా. సరిపోతాయా మీ ఇద్దరికి?
సరిపోతాను.
ఇప్పుడు తీసుకొచ్చిన కొక్కులనండి, ఏం కొక్కులు అంటారు నాన్న ఇవి?
సొకా కుక్కులు అంటారు.
సొకాకు. సొకాకు కొక్కులా, సోక కొక్కులా?
సొకాకు కొక్కులు అంటారు.
సొకాకు కొక్కులు అంటారా? సొకాకు కొక్కులు అంటారట. ఆ కొక్కులను అయితే మాత్రం ఇప్పుడు నాన్న శుభ్రం చేస్తూ ఉన్నారన్నమాట. అంటే కింద ఉండే కాండాల్ని, తర్వాత పైన మట్టి లాంటిది ఏమైనా ఉంటే వాటిని తుడిచి తీస్తున్నారే. ఆ కాడలు కోసేయాలి కదా నాన్న. ఆ ఎర్రగా ఉన్న కొక్కులన్నీ ముదిరిపోయిన కొక్కులండి. ఆ తెల్ల తెల్లగా ఉన్నాయి అయితే మాత్రం లేత కొక్కులు.
ముదిరినాయి.
ఇలా తెల్ల తెల్లగా ఉంటే లేత కొక్కులు బాగుంటాయి కదా నానా. ఆ మెడ దగ్గర ఆ గుడ్డ పెట్టుకున్నారు కదా, ఆ గుడ్డ దగ్గర ఏదో మూట కట్టుకొని తిప్పుతున్నారు. ఏంటి నాన్న అది?
తోటకూర
ఏదది? ఏం తోటకూర?
మామూలు మనం తినేది.
ఇందాకటి నుండి చూస్తున్నాను, అడుగుదాం అనుకున్నాను కానీ ఏంటో తెలియలేదు.
తోటకూర నాన్న, ఇది పొట్లం వేసుకొని తింటారు.
ఓహో, తోటకూరే పొట్లం వేసుకొని తినడానికా? <laughs> ప్రతి ఆకు చిగురిని కూడా ఇలాగా పొట్లాలు వేసుకొని తింటూ ఉంటారు. దీంట్లో ఉప్పు కారం కలుపుతారా?
అలాగే వస్తుంది, అలాగే వేసుకొని తింటాము నాన్న.
ఈ ఉట్ట ఆకుకూరని ఉడకబెట్టుకు తినేస్తారా? ఓడి అమ్మ, ఉప్పు కారం కూడా వెయ్యరట అండి, ఉట్టి ఆకుకూరని ఉడకబెట్టుకు తింటారట. ఏ దేనికైనా నంచకానుక
అదే అన్నంతో తింటామండి.
అన్నంతో తినడానికే. అదే కదా, నేను ఇప్పుడు కళ్ళు పారు కూడా కాదు, ఇప్పుడు కళ్ళు కూడా ఉండదు, దేనికబ్బా నంజకం అని నేను అనుకుంటున్నాను.
కలపారంటే ఏంటన్నా అప్పుడు కళ్ళనంజకాకు పొట్లం వేసుకుంటాము.
పొట్లం వేసుకుంటారు. ఇప్పుడు మామూలుగా ఇంకా దొరికింది కాబట్టి కదా. వావ్, ఇసుక కొక్కు అదే ఎక్కువ దొరికితే కూర చేసుకుంటారు కదమ్మా.
మంచిగా ఉంటుందమ్మా
ఎక్కువ దొరికితే కూర, తక్కువ దొరికి ఏం చిన్న చిన్నగా ఉన్నాయి.
కూరకి.
చిన్న ఉప్పుగడ్డ, కొంచెం కారము, కొంచెం పసుపు, కొంచెం ఉప్పుగడ్డ వేస్తున్నారండి.
ఉప్పమ్మా
వేసి చక్కగా పొట్లానికైతే రెడీ చేస్తా ఉన్నారు. ఒకే ఒక్క కొక్కు, ఇసుక కొక్కు. ఆ కాడలతోనే కట్టేస్తారు కదమ్మా అలాగా.
ఇలా కత్తున్నాను. ఇది మన తోట జాబరు ఆకు.
జాఫ్రాకే కుమ్మ అయిందా ఇంతకీ?
ఐదమ్మా.
తాడు లేదు ఏమి లేదండి, అదే ఆకు కాడలతో అలా ఇలా చేసి అమ్మ అయితే మాత్రం పొయ్యిలో పెట్టేస్తున్నారు. పొట్లాలు ఎక్కువ పొట్లాలు పెట్టుకొని తింటారు కదమ్మా ఏదన్నా,
పొట్లా రుచి ఎక్కువ ఉంటుందమ్మా.
పొట్లమే రుచి.
చి చి పొడు పొడు గుడ్లకి.
చక్కగా తెల్లగా పువ్వుల్లాగా ఎంత బాగున్నాయో ఇవి.
నాన్న తెల్లటువంటి బాగుంటుంది కానీ ఇవి ముదురు కదా కొద్దిగా, అలాగనే బాగుంటుంది.
బాగానే ఉంటాయిలే. ఇగో కొన్ని ఉన్నాయి కదా తెల్లవే, కొన్ని తెల్లవి కొన్ని ముదిరినవి.
పువ్వులు ఆ రకమంతో మొలితే అదే
కానీ గవులు
ఎంత
కడిగి మారబండుకోవాలి.
ఉండడం.
చూడడానికి భలే అనిపిస్తా ఉన్నాయి. కాదమ్మా, పుట్టినప్పటి నుంచి ఇక్కడే ఉంటున్నారు అంటున్నారు కదా మీరు.
ఇక్కడ
చిన్నప్పుడు సంతలకి maredumilli
మారేడుపల్లి అప్పుడు ఎప్పుడు అప్పుడు పోయేవారు నాన్న. ఇప్పుడు ఇలాగా ఏకైక పోకుండేవారు కదా.
ఎప్పుడో వెళ్ళేవాళ్ళ కాదు.
అప్పుడు మా నాన్నలు పోయేవారు కా.
ఇప్పుడు బస్సులు తిరుగుతున్నాయి కదా ఇలాగా, అప్పుడు తిరుగుతాయా బస్సులు?
అప్పుడు లేదు.
అప్పుడు లేదు, అప్పుడు లేదు నాన్న.
మీరు గుంటలప్పుడు? ఆహా, మరి ఎలాగ వెళ్ళేవాళ్ళమ్మా సంతలకి?
నడిచి మరి
నడిచి వెళ్ళిపోయేవాళ్ళ?
ఏమన్నా పట్టుకెళ్ళి వాళ్ళు అమ్మడానికి?
అమ్మ నాకు మన చేతి కట్టి సొమ్ములే మోసుకోవాలి, నిమ్మకాయ కొమ్మలకాయ దో అన్నట్టు మోసుకొని అమ్ముకొని ఇంకా తెచ్చుకోవడం ఏదో ఒకటి వచ్చిన డబ్బులతో.
అవి మోసి అమ్ముకునేవాళ్ళ ఆ వచ్చిన డబ్బులకి. ఆ ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి వస్తాయి కదమ్మా, మరి మిగతా టైంలో సంతలు
మిగతా ఇంకా అప్పుడు ఏదో మేక పిల్లకు దొనుకో పెంచుకొని కోడి పిల్లకి ఇలాంటి వాటి దానివల్ల
దానికి అమ్ముకొని ఏయో కావాల్సిన వస్తువులు కొనుక్కుంటారు.
వస్తువులు కొనుక్కొని
ఉప్పు కారము నూనెలే కదా, అప్పుడు నూనెలు కూడా లేవేమో కదా.
ఇంకా ఏటి లేదమ్మా. ఇప్పుడు మన సొంత పంట సాం బియ్యము, జొన్న బియ్యము, గంటె బియ్యం, కుర్ర బియ్యం అవి
అంత సొంత తిండే తినేవారు.
అవి తినేవారం.
ఇప్పుడు సంత తిండి అయిపోయింది.
ఇప్పుడు సొంత తిండి వల్ల ఖర్చు ఎక్కువ, డబ్బు పెరిగింది, సొంత సామాన్ తక్కువ.
హై అవును. విన్నారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడంతా సంత తిండి అయిపోయింది. చిన్నప్పుడైతే సొంత తిండి తినేవాళ్ళము అనేసి అమ్మ చక్కటి ప్రాసతో కూడిన పదాలతో చెప్పారన్నమాట. భలే అనిపిస్తూ ఉంది. ఇప్పుడైతే కొక్కుల కూరకి రెడీ చేస్తూ ఉన్నారు. ఇది కూడా మామూలు కొక్కులు అయితే కావు, ఇవి సోకాకు కొక్కులు. భలే ఉన్నాయమ్మా పువ్వులు. కాదమ్మా, ఇలాంటి మొక్కలు మా పక్క అడవుల్లో కూడా చాలా ఎక్కువ ఉంటాయమ్మా.
అవి వేరే ఎంత నాన్న,
ఇలాగే ఉంటాయమ్మా, మందుకు వాడతారట. ఇది ఏమంటారు ఈ మొక్కను మీరు?
పాంతల అంటారు.
గర్దే.
పాతల గర్రే, గర్డే, పాతల గర్డే మొక్క అంటారట.
గర్దే అంతే.
మీరు ఇది ఎందుకు పెంచుతున్నారా మీ మొక్కని?
అది బాధలు, మన ఒంటి బాధలకి రోగాల కోసం అది తినాలంటే
ఎలాగ తింటారు మరి?
అది నూనె పువ్వు తినాలంక వేరు
వేరు నుంచుకొని తింటారా? ఇక వీటికి పళ్ళు కాయలు ఎలా వస్తున్నాయి చూడండి. ఇక పాతల గర్డే అంటారట ఈ మొక్కని. దీని వేరు తవ్వుకొని తింటారా?
తింటామమ్మ.
తింటే నొప్పులు గట్ట తగ్గుతాయా?
తరుగుతుంది కదా మళ్ళీ కాయ ఉరగాలి
ఇలాంటి నూరుకున్న కారం వేసుకొని వండుకుంటే మంచి రుచిగా అనిపిస్తుంది.
రుచి ఉంటుంది నాన్న. నేను ఏదైనా నూరుకోకుండా వండుకోను, నూరుకోనే.
నూరుకొని వండుతావమ్మా? ఇదే రుచిగా అనిపిస్తుందమ్మా.
ఇదే రుచిదమ్మా. అడవి తిండికి ఎంత అడవి తిండిదైనా రుచి వేసుకోవాలి. కలిపి మెత్తే ఇంకా పర్వాలేదు నాన్న, కలిపి మెత్తవచ్చు నూనె పోసి పాలు తరుగుతుంది కదా.
అంతేనా?
అంతే అదే వత్తి మా అడవి నుంచి మరి.
అమ్మ అన్నీ కలిపేసి ఎత్తేసుకుంటారా పొయ్యి మీద? అంటే ముందు ఏ పటాలు అలాంటివి చేస్తారు కదా, మీరు చేయరా?
లేదు, ఇంకా కలిపి మరిస్తేనే బాగుంటుంది.
ఇలాగే ఇలాగే బాగుంటుందా?
ముందు నూనె వేపితే ఇంకా దాంట్లో చిన్న పలుచ ఉండదు. కారం కూడా వేస్తావా?
మరి కాదు పెద్ద పడతారు కదా, నేను తేవస్తుందిలే.
తిని.
మీరు అడవి నుండి తెచ్చుకున్న ఏ కూరన్నా ముందు ఇలా కలిపేసుకుని వండుకుంటారా?
అదే నాన్న, అలా వండుకుంటాం. అందుకని మేము ఇలా వండుకొని తింటాం.
ఇలాగే.
గది దొరికిన ఇది మాంసము ఏదైనా కొక్కు అయినా.
పులుపు లాంటిది ఏమైనా వేస్తారమ్మా?
ఇంక వెయ్యరు నాన్న, ఇంకా వెయ్యరు.
వెయ్యరు. కొన్ని నీళ్లు పోసేసుకుంటున్నారు. ఇంకా అలా దగ్గర ఉడికిపోద్దాం.
అది పొట్లా వచ్చినట్టు ఉంటుంది నాన్న.
ఆహా.
వద్దు.
దాని మూత.
జర వస్తాయి. తల్లి ఇద్దరు మారి వెళ్ళిపోయారు.
కాలేదమ్మా ఇసుక కొక్కు? <laughs>
చాలుగా వేసి జన వేసి ఇచ్చింది. మధ్యకు ఒకటి ఇద్దాం.
ఇలా ఉన్నదమ్మా, బాగున్నదా?
బాగుంది, మాకు అలవాటు కదా నాన్న మరి.
చక్క తెచ్చి మరి కాల్సిందమ్మా.
అమ్మవారు కూడా తిరిగిరట.
అంటే కూడా తిప్పిరా.
ఆ కొక్కుల నుంచి కూడా కొన్ని నీళ్లు వస్తాయి.
వస్తావు.
వస్తాయి కడిగిన నీరు.
ఆ నీరంతా ఇంకిపోతే అయిపోయినట్టే.
ఇక అగ్గులు పోరు పోరు నీవు బువ్వ లేదు కానీ కడుపునానైతే
కొంచెం కూర అయింది కదా, మీ ఇద్దరికి సరిపోతుందిలే బుడ్డి బుడ్డడికి.
ఇంతే సరిపోతుంది నాన్న.
అదే అలాగా.
ఓకే, చూసారు కదా అండి, ఈ పెద్దమ్మ అయితే చిన్ని కూరని చిటికెలో వండేశారు. కానీ ఈ కూర వండడానికి కావలసినటువంటి సొకాకు కొక్కుల్ని సేకరించడానికి మాత్రం అడవుల్లో ఆపసోపాలు పడ్డామనే చెప్పాలి. వర్షాకాలం వచ్చిన తర్వాత బాగా అడవులు తడిసిన తరువాత ఆ ముసురు ముసురు వర్షాల్లో మాత్రం ఇలాంటి కొక్కులు కుళ్ళుతున్న ఆకులపైన తేలుతాయంట. ఈ గ్రామంలో వీళ్ళంతా కూడా చాలా అంటే చాలా పోటీ పడి వెతుకుతారు అనేసి పెద్దమ్మ చెప్పటం జరిగిందన్నమాట. మరి సో ఇది ఫ్రెండ్స్ ఫైనల్గా వీడియో అయితే. మరి మీకేమనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఒకవేళ ఎప్పుడైనా మీరు ఇలాంటి కొక్కుల్ని చూసినా, ఒకవేళ తిని ఉన్నా కూడా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి అది కూడా. సో ఇదన్నమాట ఫైనల్గా వీడియో అయితే. నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching our channel.